గులువంది పూస ఎవరికైనా తెలుసా? గులువంది పూస అంటే చాలా చిన్నగా ఉంటుంది అది. అదంతా కూడా చుట్టూ ఎర్రగా ఉంటుంది, దాని క్రిందన నల్లగా ఉంటుంది. అంటే ముప్పావు వంతు ఎరుపుగా ఉంటుంది, ఒక పావు వంతు క్రిందన నల్లగా ఉంటుంది. దాని గురించి మనుషులలో, ప్రజలలో ఒక సామెత పుట్టింది. ఏంటంటే, గులువందు పూస అంత ఎర్రగానే ఉన్నాను నేను అని అనుకుంటుందట. నేను అంతా బాగా ఎర్రగా ఉన్నాను, చాలా క్లారిటీగా ఉన్నాను అని గులువందు పూస అంటదట. కానీ అది ఎలా ఉందో దానికి పూర్తిగా తెలియదు. దానికి కనిపించేంత వరకు ఎరుపుగానే కనబడుతుంది, కానీ దాని కిందనే ఏముంటుందంటే నలుపు ఉంటుందన్నమాట. ఆ నలుపు దానికి కనిపించదు. అలాగా మనుషులు కూడా చాలామంది అనుకునేటువంటి విధానం ఏంటంటే, నేను మంచివాణ్ణి, నేనే మంచివాణ్ణి, నాకంటే ఇంకెవరు మంచోళ్ళు లేరు, నేను చేస్తున్న ప్రతి పని మంచిదే అని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉంటుంటారు. ఎలాగా? గులువుందు పూసలాగా. ఈ గులువుందు పూస నేను అంత ఎర్రగానే ఉన్నాను అని అనుకుంటుంది, కానీ దాని కింద ఉన్న నలుపును అది గుర్తించలేకపోతుంది. అలాగనే ప్రతి మానవుడు కూడా అంత బాగానే ఉంటున్నాను, బాగానే చేస్తున్నాను, బాగానే మాట్లాడుతున్నాను అని చాలా మరి మనిషి ఏం చేస్తాడంటే మాట్లాడుతూ తనను గురించి తాను గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంటాడు. దయచేసి మన యొక్క విధానంలో ఏమైనా చిన్న చిన్న లోపాలు ఏమన్నా ఉన్నాయేమో ఒక్కసారి చర్చించుకోవాలి, చూసుకోవాలి, దానిని మార్చుకోవాలి. అలా మార్చుకున్నట్లయితే మనము నిజముగా చాలా పర్ఫెక్ట్గా ఉంటామని మీకు నేను తెలియపరుస్తున్నాను. ఓకే.